నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. మహారాష్ట్రలో మహారాష్ట్ర ముఖ్యమంత్రి సంచలన నిర్ణయం తీసుకున్నారట. ఛత్రపతి శివాజీ మహారాజ్కి సంబంధించి అతిపెద్ద ఆలయాన్ని నిర్మించబోతున్నారట. థానే జిల్లా భీంవాడి పట్టణంలో ఉన్న మరాడేపాడ ఏరియాలో ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆలయాన్ని మహారాష్ట్ర ముఖ్యమంత్రి దేవేంద్ర ఫడ్నవీస్ ప్రారంభించారు. హిందూ క్యాలెండర్ ప్రకారం శివాజీ జయంతి సందర్భంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. హనుమంతుడి దర్శనం లేకుండా శ్రీరాముడి దర్శనం పూర్తి కాదు. అలాగే ఛత్రపతి శివాజీ మహారాజ్ దర్శనం లేకుండా ఏ దేవుడి దర్శనం మనకు ఎప్పటికీ ఫలించదు అని ఫడ్నవీస్ స్పష్టం చేశారు. సూపర్. ఆంజనేయ స్వామిని స్మరించుకోకుండా శ్రీరామునికి దగ్గరికి వెళ్ళగలుగుతామా? ఇంకో విషయం ఏంటంటే శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని మనం తలుచుకోగానే ఆటోమేటిక్గా శ్రీరాముడికి కూడా పూజ చేసినట్టు అయిపోతుంది. అలాగే సనాతన హిందూ ధర్మంలోని ఏ దేవుణ్ణి పూజించాలన్నా ఆ హిందూ రాజ్య స్థాపన కోసం ప్రాణాలు అర్పించిన ఛత్రపతి శివాజీ మహారాజ్ని ఖచ్చితంగా స్మరించుకోవాల్సిందే అని ఈరోజు ఆర్ వాయిసే కాదు మహారాష్ట్ర ముఖ్యమంత్రి కూడా స్పష్టం చేశారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆలయం ఎందుకంటే ఆయన మనందరి మనస్సుల్లో సజీవంగా ఉన్నారు. మన దేశం కోసం, మన ధర్మం కోసం శివాజీ మహారాజ్ యుద్ధం చేసి గెలిచారు. స్వరాజ్య సాధన కోసం ఆయన పోరాడారు. అందుకే ఇప్పుడు మీరు నేను హిందువుగా చెప్పుకోగలుగుతున్నాం, మన ఆరాధ్య దేవతలను చూడగలుగుతున్నాం, వారిని పూజించుకోగలుగుతున్నామని చెప్పారు. భీంవాడి పట్టణంలో ఛత్రపతి శివాజీ ఆలయాన్ని నిర్మించినందుకు శివక్రాంతి ప్రతిష్టాన్కు చెందిన రాజు చౌదరికి దేవేంద్ర ఫడ్నవీస్ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు. ఈ గొప్ప కార్యం చేసినందుకు రాజు చౌదరికి నేను చేతులు జోడించి నమస్కరిస్తున్నానని సీఎం పేర్కొన్నారు. మేమందరం కూడా ఆయనకు చేతులు జోడించి నమస్కారాలు తెలియజేస్తున్నాం ఈ గొప్ప కార్యానికి పూనుకున్నందుకు. ఈ ఆలయం చాలా అందంగా ఉంది. ఇక్కడ ఎత్తైన టవర్ ఉంది, సుందరమైన ప్రవేశ ద్వారం, తోట ప్రాంతం కూడా ఉన్నాయి. శివాజీ జీవితంలోని అన్ని సంఘటనలను మనం ఇక్కడ చూడొచ్చు. శివాజీ మహారాజ్ జననం నుంచి పట్టాభిషేకం వరకు, పులి దవడను ఛత్రపతి శివాజీ శంభాజీ మహారాజ్ విరిచిన క్షణం వరకు అన్ని ఘట్టాలను ఈ ఆలయంలో మనం చూడొచ్చని ఫడ్నవీస్ తెలిపారు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆలయానికి తీర్థయాత్ర ప్రదేశంగా అధికారిక గుర్తింపునిస్తాం. దీని దర్శనానికి వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా ఏర్పాట్లు చేస్తామని ఆయన వెల్లడించారు. కాగా ఔరంగజేబ్ సమాధిని కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వంపై ఉందని పేర్కొంటూ అది రక్షిత ప్రదేశాల జాబితాలో ఉందని, దాన్ని రక్షించడంలో గౌరవ భావానికి తావు లేదని స్పష్టం చేశారు. కేవలం చారిత్రక రికార్డుల కోసమే రక్షించాల్సి వస్తుందని ఫడ్నవీస్ చెప్పారు. అవసరం లేదు, అలాంటి చరిత్ర రికార్డులు మేము కావాలని కోరుకోవట్లేదు. మీరు చరిత్రలో ఔరంగజేబు రికార్డుని గుర్తించడం కోసం ఆ సమాధిని పరిరక్షించాల్సిన అవసరం అంతకన్నా లేదు. ఇక ఛత్రపతి శివాజీ ఆలయానికి మాత్రమే ప్రజల స్తుతిని పొందే అర్హత ఉంది, ఔరంగజేబు సమాధికి అర్హత లేదు. ఛత్రపతి శివాజీ మహారాజ్ ఆలయానికి మాత్రమే ప్రజలు స్తుతించే అర్హత ఉంది, ఔరంగజేబ్ సమాధికి లేదు. ఒకవేళ ఎవరైనా ఔరంగజేబును పొగిడే ప్రయత్నాలు చేస్తే తొక్క తీసి నార తీస్తాం, అడ్డుకుంటాం అని ముఖ్యమంత్రి వెల్లడించారు. మహారాష్ట్రలోని 12 శివాజీ కోటలను ప్రపంచ వారసత్వ సంపదగా గుర్తించాలని కోరుతూ మేము యునెస్కో ప్రతిపాదనలు పంపామని కూడా ముఖ్యమంత్రి వెల్లడించారు. ఏదేమైనా కానీ చత్రపతి శివాజీ మహారాజ్కి సంబంధించి ప్రతి విషయాన్ని ఒక శిల్ప వేదికలుగా నిలిపి ఆ మహారాష్ట్రలో అతిపెద్ద ఆలయం అయితే నిర్మితమవుంది ప్రజాక్షేత్రం కోసం. అది భక్తుల సందర్శనార్థం కూడా రెడీ అవుతుంది. అందరం వెళ్ళి మన చరిత్రను తెలుసుకోవడానికి ఆనవాళ్ళు వస్తున్నాయి. గర్వపడుతున్నాను ఒక హిందువుగా, ఒక భారతీయురాలుగా. మరి మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఛానల్. మంచి మంచి కంటెంట్ అందిస్తూ మీ ముందుకు వస్తున్నాం. మీరు చేసే ప్రతి సబ్స్క్రిప్షన్ ఛానల్కి చాలా చాలా బలాన్ని ఇస్తుంది. కంటెంట్ బాగుంది, 10 మందికి తెలియాలి అనుకుంటే షేర్ చేయండి. మీరు చేసే ఒక్కొక్క లైక్ కూడా వీడియో వైరల్గా మారుతుందనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. వ్యూవర్షిప్ అనేది ఛానల్ యొక్క బలం. ఆ వ్యూవర్షిప్, సబ్స్క్రిప్షన్ మాకు ఇంకా నిజాలని నిర్భయంగా చెప్పడానికి కావాల్సిన ఆత్మస్థైర్యాన్ని ఇస్తుంది. So please subscribe our channel and ఆర్థికంగా ఆర్ వాయిస్కి చేయూతగా నిలవండి. Are voice break ఈవెన్కి చేరుకునేదాకా ఈ ఛానల్ని ముందుకు నడిపించాల్సిన బాధ్యత ఈ ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరిలో ఉందండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మీరు చేసే చిన్న సహాయం కూడా మా ఛానల్కి పెద్ద సహాయంగా నిలుస్తుంది. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అనుకునేవారు సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉన్నాయి. మీకు తోచిన సహాయాన్ని అందించండి. అలాగే వ్యాపార ప్రకటనలు, శ్రీరామనవమి, ఉగాది వస్తుందండి. మీరు ఇచ్చే చిన్న యాడ్ ఆర్థికంగా మాకు సపోర్ట్ అవుతుంది, మీ బిజినెస్ కూడా డెవలప్ అవుతుంది. కాబట్టి వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. ప్రజా సమస్య ఏదైనా మీ గొంతుకను మా గొంతుకగా వినిపిస్తాం. 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.